మణిరత్నం ఈ పేరు వినగానే మూవీ లవర్స్కి ఓ వైబ్ వస్తుంది. ఫిలిం మేకింగ్లో కొత్త పోకడలు పరిచయం చేసిన కల్ట్ డైరెక్టర్గా ఆయన సినిమాలను ఇప్పటి డైరెక్టర్లు పాఠాలుగా ఫీల్ అవుతారు. హీరో హీరోయిన్ ఇద్దరికి జబ్బులు పెట్టి దాంతో సూపర్ హిట్ కొట్టడం ఎవరికి సాధ్యం? అదే గీతాంజలి. సవతి అన్నాదమ్ములను బద్ధ శత్రువులుగా చూపించి జనాన్ని మెప్పించడం ఎవరి వల్ల అవుతుంది? అదే ఘర్షణ. నాలుగేళ్లు నిండని పాప మీద టైటిల్స్ పెట్టి స్టార్ కాస్టింగే లేకుండా థియేటర్లకు జనాన్ని రప్పించడం అంటే మాటలా? అదే అంజలి. ఇలా మణిరత్నం అందించిన మాస్టర్ పీసెస్ గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు. అలాంటి దిగ్గజం నుంచి ఒక పాన్ ఇండియా మూవీ జూన్ ఐదున విడుదల కానుంది. అదే థగ్ లైఫ్. దీని వెనక చాలా విశేషాలున్నాయి. ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత మణిరత్నం హీరో కమల్ హాసన్ని డైరెక్ట్ చేశారు. నాయకుడు లాంటి కల్ట్ ఇచ్చాక ఇంత గ్యాప్ రావడం చిన్న విషయం కాదు. గ్యాంగ్స్టర్ డ్రామాల్లో సరికొత్త ఒరవడి సృష్టించిన నాయకుడు తర్వాత మళ్ళీ ఈ కాంబో రిపీట్ కావాలని కోరుకుని సినీ ప్రేమికుడు లేడంటే ఆశ్చర్యం కాదు. కానీ అలా జరగలేదు. ఎందుకో చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పల్లవి అనుపల్లవితో దర్శకుడిగా ప్రయాణం మొదలుపెట్టిన మణిరత్నకి తొలి బ్రేక్ మౌనరాగం రూపంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దక్కింది. అప్పటి నుంచి ఆయన ఫాలో అవుతున్న సూత్రం ఒకటి ఉంది. ఒకసారి చేసిన హీరోతో మళ్ళీ జట్టు కట్టేందుకు ఇష్టపడరు. కమల్ హాసన్, రజనీకాంత్, నాగార్జున, ప్రభు, ప్రశాంత్ ఇలా పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఎవరికీ మినహాయింపు ఇవ్వలేదు. రోజాతో సూపర్ హిట్ అందుకున్న అరవింద్ స్వామితోనే ఇది బ్రేక్ అయింది. బొంబాయి కోసం మణిరత్నం ముందు అనుకున్నది ఇతన్ని కాదు. ఆడిషన్లో విక్రమ్ను ఎంపిక చేశారు. కానీ గడ్డం తీయను అన్నందుకు ఆ స్థానంలో అరవింద్ స్వామిని తీసుకున్నారు. తరువాత మాధవన్, సింబులకు మాత్రమే ఇలా రెండు మూడు సార్లు పనిచేసే అవకాశం దక్కింది. స్టార్ల వెంట పడకూడదు అనే మణిరత్నం సిద్ధాంతమే కమల్తో మూడు దశాబ్దాల గ్యాప్ తెచ్చింది. పైగా ఇద్దరికీ సరిపడా కథ దొరక్కపోవటం కూడా ఒక కారణమై ఉంటుంది. దళపతి వచ్చాక ఎందరో నిర్మాతలు రజనీ, మణిరత్న కలయిక కోసం చాలా ట్రై చేశారు. కానీ ఫలించలేదు. సఖి, ఓకే బంగారం మధ్య ఐదేళ్లు తన స్థాయి హిట్టు లేక సతమతమైన మణిరత్నం తర్వాత ఆచితూచి సినిమాలు చేశారు. చెలియా, నవాబులు నిరాశపరిచినప్పటికీ పొన్నియిన్ సెల్వన్ ఆయనలో మాస్టర్ టెల్లర్ని బయటకు తీసుకొచ్చింది. ఇప్పుడు థగ్ లైఫ్ విషయానికొస్తే ట్రైలర్ చూస్తే ఇదో గ్యాంగ్స్టర్ డ్రామా అనేది క్లారిటీ వచ్చింది. మణిరత్నమే తీసిన నవాబ్ పోలికలు కొన్ని కనిపిస్తున్నాయి. పెంచుకున్న కొడుకే తన సామ్రాజ్యానికి శత్రువుగా మారితే ఒక మాఫియా డాన్ ఏం చేశారు అనే పాయింట్ మీద ఈ కథ రాసుకున్నట్లు అర్థమవుతుంది. ఇలాంటి కథలు మనకి కొత్త కాదు, గతంలో బోలెడు చూసాం.
కానీ మణిరత్నం దాన్ని ఎంత ఇంటెన్స్గా చూపిస్తారు అనేది కీలకం కాబోతుంది. డ్రామాని బ్యాలెన్స్ చేస్తూనే హీరోయిజం ఎలివేట్ చేయడంలో ఆయన శైలి చాలా ప్రత్యేకం. అలాంటి స్వాగ్ని థగ్ లైఫ్లో చూడొచ్చని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. కాస్టింగ్ క్రేజీగా ఉంది. రెండు వేల నాలుగు పోతురాజులో కమల్తో రొమాన్స్ చేసిన అభిరామి ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మళ్ళీ జట్టు కట్టడం ఒక విశేషం. ఏం మాయ చేసావే తమిళ వర్షన్లో సింబుకు జోడీగా త్రిష ఇప్పుడు థగ్ లైఫ్లో కమల్ హాసన్తో రొమాన్స్ చేయటం గురించి ఇప్పటికే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. పంతొమ్మిది వందల తొంభై మూడు రోజా నుంచి మణిరత్నంతో అనుబంధం కొనసాగిస్తున్న ఏఆర్ రెహమాన్ మరోసారి తన మ్యాజిక్ మాయాజాలంలో ముంచెత్తడం ఖాయమని మ్యూజిక్ లవర్స్ ఎదురు చూస్తున్నారు. కాస్టింగ్ కూడా థగ్ లైఫ్లో చాలా క్రేజీగా ఉంది. ఐశ్వర్య లక్ష్మి, అశోక్ సెల్వన్, నాజర్, జోజు జార్జ్, పంకజ్ త్రిపాఠి, మహేష్ మంజ్రేకర్, తనికెళ్ల భరణి, వడివుక్కరసి, అలీ ఫజల్, నిత్యశ్రీ ఇలా భారీ తారాగణాన్ని పెట్టుకున్నారు. అన్నిటికన్నా ఎక్కువ అట్రాక్షన్ శింబు మీద ఉంటుంది. కమల్తో సమానంగా స్క్రీన్ ప్రెజెన్స్ దక్కించుకున్న ఈ స్టార్ హీరోకి జీవితాంతం గుర్తుండిపోయే పాత్ర దక్కింది. సై అంటే సై అంటూ సవాల్ చేసే క్యారెక్టర్ తన కెరీర్ బెస్ట్గా చెప్పుకుంటున్నాడు. ఒకవేళ నిజమే అయితే గనక రెండు పవర్ హౌసులు తలపట్టం ఏ రేంజ్లో ఉంటుందోనని అంచనాలు సహజం. సో ఇవన్నీ పాజిటివ్ కోణంలో కనిపిస్తున్న విషయాలు. ఇప్పుడు నాణానికి మరోవైపు చూద్దాం. థగ్ లైఫ్ మీద కొన్ని ప్రతికూల అంశాలు లేకపోలేదు. పాటలు ఆడియో పరంగా కల్ట్ ఫ్యాన్స్కి బాగా నచ్చాయి. కానీ రెహమాన్ రేంజ్లో అందరినీ మెప్పించలేవనే కామెంట్ సోషల్ మీడియాలో ప్రజెంట్ కనిపిస్తున్నాయి. ఇది పక్కన పెడితే కొన్నేళ్ళుగా Mani Ratnam slow pace screen play మీద ఎక్కువగా ఆధారపడుతున్నారు. ఇది మాస్ని దూరం చేస్తుంది. పొన్నియిన్ సెల్వన్ తెలుగు లాంటి ఇతర భాషల్లో ఆడకపోవటానికి ప్రధాన కారణం కూడా ఇదే. థగ్ లైఫ్లో దీన్ని ఓవర్కమ్ అయ్యుంటారని అభిమానులు ఆశిస్తున్నారు. అరుదైన కాంబో కాబట్టే ఇది బ్లాక్ బాస్టర్ అవ్వాలని ప్రేక్షకులు కోరుకుంటున్నారు. కమల్ హాసన్ ఎడతెరిపి లేకుండా ప్రమోషన్లు చేశారు. ముంబై నుంచి హైదరాబాద్ దాకా అన్ని ఊళ్ళు తిరిగి ఆడియన్స్, మీడియాని కలుసుకున్నారు. పెద్దగా పోటీ లేని టైంలో రావటం థగ్ లైఫ్కి బాక్స్ ఆఫీస్ వద్ద కలిసి వచ్చే అంశం. తమిళంలోనే కాదు తెలుగులోనూ థగ్ లైఫ్ పెద్ద హిట్ అవటం కీలకం. దీని తర్వాత మణిరత్నం నవీన్ పోలిశెట్టితో ఒక సినిమా చేయబోతున్నారు అనే వార్త ఒట్టి పుకారే. సింబుతోనే ఇంకా సినిమా చేయడానికి ఒప్పందం జరిగిపోయింది. ఇంకో నెలలో దీనికి సంబంధించిన ప్రకటన వెలువడనుంది.